రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయ పతాకం రెపరెపలాడబోతోందని, ప్రజల నాడిని గ్రహించే ఈ విషయం చెబుతున్నానని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత శ్రీకాకోళపు శివరామ సుబ్రహ్మణ్యం స్పష్టం చేశారు.
గురువారం నగరంలోని హోటల్ షెల్టన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో sitting M P, city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్రామ్, రాజమండ్రి లోక్సభ వైసీపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, పలువురు పార్టీ ప్రముఖులతో కలిసి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజమండ్రిలో వైసీపీ గెలవడంతో పాటు ఎవరూ ఊహించని మెజార్టీని భరత్కు ఈ నగర ప్రజలు అందివ్వబోతున్నారని జోస్యం చెప్పారు. రాజమండ్రి అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అమితమైన అభిమానమని, అందుకే రాష్ట్రంలో ఏ అసెంబ్లీ నియోజకవర్గానికి కేటాయించినంతగా నిధులు కేటాయించి మన భరత్ ద్వారా అభివృద్ధిని పరుగులు పెట్టించారని అన్నారు. ఆ అభివృద్ధికే ప్రజలు పట్టం కట్టి జగనన్నకు కానుకగా అందివ్వడానికి ఓటర్లు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారని తెలిపారు. నేను పార్టీకి దూరంగా లేనని ఒక ప్రశ్నకు సమాధానంగా తెలిపారు. సీఎం జగనన్న నాకు ఏ పనైతే అప్పగించారో ఆ పనిని శిరోధార్యంగా భావించి పూర్వపు తూర్పుగోదావరి జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో పార్టీ ప్రచారం, అభ్యర్థుల విజయం కోసం అవిశ్రాంతంగా పనిచేస్తున్నానని చెప్పారు. సీఎంను పదవులు కోరేందుకు కాదని పాలనపై అభినందనలు తెలియజేసేందుకే అన్నారు. రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి తన ఇంటికి రావడానికి గల కారణం తనపై అభిమానంతో అన్నారు. పార్టీ అంటే ఒక కుటుంబమని, ఒకరికొకరు కలవడాన్ని ఎవరు ఎలా తీసుకున్నా నాకు నష్టం లేదన్నారు. పార్టీ జెండాయే నా అజెండా అన్నారు. ఒక పార్టీలో ఉంటూ మరో పార్టీ విజయం కోసం పనిచేయడం నాకు చేతకాదని శివరామ సుబ్రహ్మణ్యం స్పష్టం చేశారు. నేను చెప్పేదొకటి చేసేదొకటి నాకు అలవాటు లేదన్నారు. రాజమండ్రిలో పలు వార్డుల ఇన్ఛార్జీలు నాతో ఎప్పుడూ టచ్లోనే ఉంటారని, పార్టీ ప్రచారం ఎటువంటి చర్యలు తీసుకోవాలో వారికి చెబుతూనే ఉన్నానని తెలిపారు. సీఎం జగనన్న రాజమండ్రి సిటీని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని, నన్ను ప్రత్యేకించి శ్రద్ధ తీసుకోమని కోరినట్లు తెలిపారు. అలాగే భరత్ కూడా నాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు, మంచి పరిచయం కూడా ఉందని, ఎమ్మెల్యేగా భరత్ గెలవవలసిన అవసరం కూడా చాలా ఉందన్నారు. గతంలో ఏ నాయకుడు నగరానికి చేయనంత అభివృద్ధి భరత్ చేసి చూపించాడని, ఇటువంటి నేతలే మనకు అవసరమని అన్నారు. కేవలం పార్టీ శ్రేణులకే కాదు, ప్రజలకు కూడా వైసీపీని గెలిపించాల్సిన బాధ్యత ఉందన్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో నమ్మకం, విశ్వాసం ఒకవైపు, మోసం, అబద్ధాలు మరోవైపు పోటీ పడుతున్నాయని, ఎటువైపు ప్రజలు మొగ్గు చూపిస్తారో వారి విచక్షణకే వదులుతున్నానని అన్నారు. జగనన్న ప్రజల విశ్వాసాన్ని పొందిన నాయకుడని, చంద్రబాబు మోసాలు, అబద్ధాలకు కేరాఫ్ అడ్రస్ అని అన్నారు.
కేర్ ఆఫ్ అడ్రస్ అని అన్నారు. సీఎం జగన్ సంక్షేమ రాజ్యాన్ని ప్రజలకు అందించారని, జగనన్నతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని అన్నారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా భరత్ను, రాజమండ్రి ఎంపీగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ను గెలిపించి మన జననేత జగనన్నకు గిఫ్ట్గా అందజేయాలని శివరామ సుబ్రహ్మణ్యం కోరారు. నాయకులు కలిస్తేనే ఒకటిగా ఉన్నట్లు, కలవకపోతే గ్రూపులు ఉన్నట్లు కాదని ఒక ప్రశ్నకు సమాధానం చెప్పారు. ఎవరు ఎక్కడున్నా పార్టీ కోసం ఆలోచిస్తామని, పార్టీ పటిష్టత కోసం పనిచేస్తూనే ఉంటామని అన్నారు. నగరాన్ని ఇంతగా అభివృద్ధి చేసి భరత్కు ఓటు వేసి నగర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. నేను ఏ పార్టీలో ఉన్నా ఒక నిబద్ధతతో, నిజాయితీతో, అంకిత భావంతో మనస్ఫూర్తిగా పనిచేస్తానని, ఈర్ష్య, అసూయను నా దరిదాపుల్లో కూడా రానివ్వనని మరొక ప్రశ్నకు సమాధానంగా శివరామ సుబ్రహ్మణ్యం తెలిపారు. ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్నట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరు దూరంగా లేరని, ప్రతి ఒక్కరూ నిజాయితీగా పార్టీ విజయానికి శక్తివంచన లేకుండా ఎవరికి వారు పనిచేస్తున్నారని ఎంపీ భరత్ తెలిపారు. శివరామ సుబ్రహ్మణ్యం నాకు అత్యంత ఆప్తులని అన్నారు. ఈ సమావేశంలో రాజమండ్రి లోక్సభ వైసీపీ అభ్యర్థి doctor Guduri Srinivas, RUDA chairman Routhu Suryaprakash Rao, B C ఉభయ తెలుగు రాష్ట్రాల జేసీసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు, నగర పార్టీ అధ్యక్షుడు అడప శ్రీహరి, నందేపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. పదమూడవ తారీఖున మనందరికీ తెలిసిందే, సార్వత్రిక ఎన్నికలు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగబోతా ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు యొక్క పరిపాలన, మా ప్రోగ్రెస్ కార్డు ఇది, మేం చేసింది ఇది అని ప్రజల ముందరికి పెట్టి మేము ఎన్నికలకు వెళ్తూ ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి చేసినప్పుడు ఆరు వందల నలభై హామీలు ఇచ్చి ఉన్నాడు. ఆ ఆరు వందల నలభై హామీలు ఈ రోజున తెలుగుదేశం వెబ్సైట్లో చూస్తే అది మన కంటికి కూడా కనబడదు, డిలీట్ చేసేసారు. అంటే వాళ్ళకున్న మేనిఫెస్టోకున్న విలువ ఏ పాటిదనేది ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించాలి, ఆలోచన చేయాలి. నేను మచ్చుకి నాలుగు ప్రధానమైన హామీలు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన వాటిలో మీకు ఒక్కసారి మళ్ళీ గుర్తుకు చేస్తాను. జాబు కావాలంటే బాబు రావాలని అన్నాడు. మరి ఎంతమందికి జాబులు వచ్చాయో చంద్రబాబు నాయుడు గారే చెప్పాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతే అందరికీ తెలుసు, ఏ ఇంట్లో కూడా జాబు రాలా. ఒకవేళ జాబు ఇవ్వలేని పక్షంలో ఆయన చెప్పిన రెండో మాట ఏంటంటే రెండు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగికి నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదున్నర ఆరు కోట్ల మంది జనాభా ఉన్నారు. ఆ జనాభాకి సంబంధించి నెలకి రెండు వేలు అయితే సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు, ఐదు సంవత్సరానికి లక్ష ఇరవై వేలు రూపాయలు, లక్ష ఇరవై వేలు రూపాయలు ఒక్కొక్క వ్యక్తికి. మరి ఆరు కోట్ల ఆంధ్రుల్లో ఏ ఒక్కడికి లక్ష ఇరవై వేల రూపాయలు ఆయన ఇచ్చాడని నేను ప్రశ్నిస్తున్నా. ఒకవేళ ఎవరికైనా ఇస్తే చెప్పండి, మేము రాజకీయాల నుంచి వదిలి వెళ్ళిపోతాం. మరి ఈ రకమైన అబద్ధపు మాటలు చెప్పి ఆయన వెళ్ళిన సందర్భం. రైతు రుణమాఫీ అక్షరాల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి అది ఎక్కడికి వెళ్ళిపోయిందనేది ఎవరికీ తెలియదు. ఏ రైతుకి మాఫీ అయిందో మాకైతే తెలియదు. నాలుగో అంశము డ్వాక్రా రుణమాఫీ. ఆ డ్వాక్రా రుణమాఫీ సుమారుగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు. మరి ఏ మేరకు చంద్రబాబు నాయుడు గారు చేశారో ప్రజలకి ఎవరికీ కూడా తెలియదు. అంటే ప్రధానమైన నాలుగు హామీలు ఆరు వందల నలభైలో నేను నాలుగు హామీలు ప్రస్తావించాను. మహాలక్ష్మి పథకం పాతిక వేల రూపాయలు, ఆడ అమ్మాయి పుడితే పాతిక వేలు ఇంటికి. ఐదు హామీలు ప్రధానమైన నేను చెప్తే అందులో ఏ ఒక్కటి కూడా నెరవేర్చలే. అంటే చంద్రబాబు నాయుడు గారు నోట్లోంచి వచ్చిన మాటలు కానీ లేకపోతే మేనిఫెస్టో కానీ ఇవన్నీ కూడా అబద్ధాలు.
ఈరోజు రాజమహేంద్రవరంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ అభ్యర్థి శ్రీ మార్గాని భరత్రామ్ గారికి, అలాగే పార్లమెంట్కి పోటీ చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ మన డాక్టర్ శ్రీనివాస్ గారికి, అలాగే రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ గారికి, అలాగే మన పార్టీ ప్రెసిడెంట్ కడప శ్రీహరి గారికి, నా స్నేహితుడు పార్టీ లీడర్ నందేపు శ్రీనివాస్ గారికి, మన పార్టీ రాజమండ్రి అబ్జర్వర్ రావులపాటి రామచంద్రరావు గారికి, పెద్దలు పొలసన్పల్లి హనుమంతరావు గారికి, శేషయ్య గారికి, ఇంకా అనేక మంది పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ ఈరోజు చాలా విషయాలు చెప్పడం జరిగింది. భరత్రామ్ గారు ఒక శాసనసభకు పోటీ చేస్తూ రాజమండ్రికి నేను ఏం డెవలప్మెంట్ చేశాను, రాజమండ్రిలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉండే గతంలో, ఇప్పుడు ఏ రకమైన పరిస్థితులు తీసుకొచ్చాను నేను, ఈ రకంగా ప్రజల ముందుకు వచ్చేటప్పుడు నేను ఒక ప్రత్యేకమైన మేనిఫెస్టోని తీసుకొచ్చి రాజమండ్రి ప్రజలకి ఒక రకమైనటువంటి ప్రజాసేవలో ఏ రకంగా ఉండాలి అన్న దాని మీద ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసి నేను వాళ్ళ ఓటు పడడానికి రాజమండ్రి ప్రజల దగ్గరికి వచ్చానని చెప్పి ఆయన చెప్తున్నటువంటి విధానంలో మరి రాజమండ్రిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కారణం ఏంటంటే గతంలో ఎవరు శాసనసభ్యులుగా ఉన్నా, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నా, ఎవరు ఈ రకంగా పనిచేసినా రాజమండ్రికి వచ్చేటప్పటికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చే నేపథ్యంలో మరి నాకు తెలిసి భరత్రామ్ సక్సెస్ అయ్యారని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా ఫీల్ అవుతున్నా. మరి ఈ నేపథ్యంలో డాక్టర్ గారు చెప్పినట్టుగా మరి నమ్మకానికి, విశ్వాసానికి, విశ్వసనీయతకి, అలాగే మోసానికి, దగాకి, అబద్ధాలకి ఒక పోరాటంగా అభివర్ణించారు. దాన్ని ఖచ్చితంగా అందరూ ఆలోచన చేయవలసిన సమయం అయితే ఉంది.